జనవరి ఇరవై రెండున ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న అయోధ్య రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠకి వెళ్తున్నారు మెగాస్టార్ చిరంజీవి మరియు ఆయన కొడుకు రామ్ చరణ్ గారు. ఈ సందర్భంగా అయోధ్యకి వెళ్లే ముందు ఫ్యాన్స్ అందరినీ కలిసి మాట్లాడారు చిరంజీవి మరియు రామ్ చరణ్ గారు.
Thank you మా, thank you. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మీ అందరికీ పేరు పేరున పేరు పేరున పేరు పేరున thank you. రేపు ఆ రాముడి ఆ రాముడి బ్లెస్సింగ్స్తో మా అందరికీ అయోధ్యకి వెళ్ళే అవకాశం వచ్చింది. అది మా అదృష్టంగా భావిస్తున్నాను. అది మా కోసమే కాదు, మీ అందరి కోసం నేను అక్కడికి అయోధ్యకి వెళ్తున్నాను. నాకు తరఫున.
మీ అభిమానం ఆ విధంగా చాటుతున్నందుకు ప్రత్యేకించి మీ అందరికీ ఈ రామ జన్మభూమి సందర్భంగా రేపు శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న ఈ సందర్భంలో మీ అందరికీ నా సంతోషాన్ని వ్యక్తపరుస్తాను. చాలా సంతోషం. జై హింద్.
ఐదు వందల సంవత్సరాల తర్వాత అయోధ్యలో రాముడికి జరుగుతున్న పునః పట్టాభిషేకం. జై శ్రీరామ్. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.